Hi friends, welcome to Myra. Friends, నా సీరియల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, ఒక మంచి కామెంట్ పాస్ చేయడం మర్చిపోకండి. ఇక పరవశం పార్ట్ 7లో ఏం జరుగుతుందో విందామా? బాబుకి చాలా జ్వరంగా ఉందిరా, ఏదైనా మెడిసిన్ వేస్తే బావుండును. వాళ్ళ అమ్మ వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, ఏం చేయాలో తెలియక నీకు కాల్ చేశాను అన్నాడు శౌర్య. నా దగ్గరికి తీసుకురావచ్చు కదరా, చూడకుండా మెడిసిన్ ఎలా ఇవ్వటం అన్నాడు శివ. వీళ్ళు బయటకి ఇవ్వనని అంటున్నారు, యశస్వికి తెలిసినా ఊరుకోదేమో, అందుకే ఒకసారి ఏదైనా మెడిసిన్ ప్రిఫర్ చేస్తావేమోనని ఇంతగా అడుగుతున్నాను. వీడిని చూస్తే జాలేస్తుందిరా. ఈ ఆడవాళ్ళు పాపం ఉద్యోగాల కోసం వెళ్ళిపోయి పిల్లల్ని ఇలా డే కేర్లో వదిలేస్తున్నారు. పాపం వాళ్ళకి కూడా మరొక ఆప్షన్ లేదు కదా. ఇవన్నీ తర్వాత కానీ ముందు బాబు సంగతి ఆలోచించురా అన్నాడు రిక్వెస్ట్ చేస్తున్నట్టు. చీచీ, అంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదురా, ఒకసారి బాబుని చూస్తే కరెక్ట్ మెడిసిన్ ఇవ్వచ్చు కదా అని నా ఉద్దేశం. సరే, నువ్వు బాబుని వీడియో కాల్లో అయినా చూపించు అన్నాడు శివ. శివ చెప్పినట్టే వీడియో కాల్ చేశాడు శౌర్య. బాబుని చూస్తూ ఫీవర్ ఒకటేనా ఇంకా ఏమైనా ఉందా అని అడిగాడు. కోల్డ్ లాంటివేమీ లేనట్టు ఉన్నాయిరా, తల ఒళ్ళు మాత్రం బాగా కాలుతోంది, ఫీవర్ ఒకటేనేమో ఉన్నట్టుంది అన్నాడు శౌర్య. చాలా క్యూట్గా ఉన్నాడురా బాబు మాత్రం అని నేను కొన్ని మెడిసిన్స్ లిస్ట్ వాట్సాప్కి పంపిస్తాను, ఎలా వేయాలో కూడా అందులో వివరంగా రాసి చెప్తా, వాటిని రెగ్యులర్గా వాడమని చెప్పు, నువ్వే ఏదో విధంగా మేనేజ్ చేయి అని చెప్పేసి వెంటనే వాట్సాప్లో మెడిసిన్స్ లిస్ట్ పంపించాడు శివ. శివ ఇచ్చిన మెడిసిన్స్ లిస్ట్ చూసి అక్కడే ఉన్న రాజుకి ఆ లిస్టు ఇచ్చి వెంటనే తీసుకురమ్మని చెప్పాడు శౌర్య. దగ్గరలోనే ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి రాజు తీసుకొచ్చిన మెడిసిన్స్ మొత్తం ఆయా చేతికిచ్చి ఎలా వాడాలో చెప్పాడు. మేడం వచ్చేసరికి సాయంత్రం అవుతుంది కాబట్టి ఈలోపు ఈ మెడిసిన్ టైం టు టైం వేయండి, అలాగే నేను వచ్చినట్టు కానీ ఈ మెడిసిన్ ఇచ్చినట్టు కానీ ఎవ్వరికీ చెప్పొద్దు అన్నాడు శౌర్య ఆయాతో. సార్, మేడంకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, మీరు వచ్చినట్టు చెప్పొద్దు అంటున్నారు, ఈ మందులు ఎవరిచ్చారంటే ఏం చెప్పాలి అని అడిగింది ఆయా. డాక్టర్ శివకుమార్ వాళ్ళ పాప ఇక్కడే ఉందని, అతను వచ్చినప్పుడు బాబుకి జ్వరంగా ఉంటే నువ్వే అతనికి చూపించానని, ఆయన ఈ మెడిసిన్స్ ఇచ్చారని చెప్పు అన్నాడు శౌర్య. అసలు నా గురించి ఏది బయటకు చెప్పొద్దు అంటూ కొంత డబ్బు తీసి ఆయాకి ఇవ్వబోయాడు. వద్దు సార్, నేను డబ్బులు తీసుకోను, మీరు ఏ కారణంతో చెప్పొద్దని అంటున్నారో నాకు తెలియదు, కానీ బాబుని చూశారు, వదిలేశారు కదా, అదే చాలు. ఇప్పుడు కూడా మేడంకి మీ గురించి చెప్పను, ఎందుకంటే మీరు వీళ్ళందరికీ తెలుసని చెప్పారు కాబట్టి అంది ఆయా. అక్కడ ఉంటుండగానే ఆయా చేత తీసుకొచ్చిన సిరప్స్ తీసి వేయించాడు బాబుకి. మరి కాసేపు బాబు దగ్గరే ఉండి వదల్లేక వదల్లేక ముద్దు చేస్తూ వాడిని తనివి తీరా చూసుకుని బాబుతో 2-3 పిక్స్ కూడా తీసుకున్నాడు. కొంచెం నిద్రలో జారుకున్న బాబుని ఆయా చేతికిచ్చి జాగ్రత్త అని మరీ మరీ చెప్పి వచ్చేశాడు.
ముందు ఇంటికి వెళ్ళిపోవాలని అనుకున్నాడు శౌర్య. కానీ ఇంటికి వెళ్ళాలని అనిపించక డే కేర్ సెంటర్కి చాలా దూరంలో కారుని ఆపి అక్కడే వెయిట్ చేయటం మొదలుపెట్టాడు. బాబు ఎవరో తెలుసుకునే వరకు ఆలోచనలతో పిచ్చి పట్టేటట్టు ఉంది. తను యశస్విని వదిలేసి వెళ్ళింది 2 ఏళ్లు. ఇండియా వచ్చే ముందే యశస్వికి పెళ్లి అయిపోయింది ఉంటుందని అనుకున్నాను కదా. పెళ్ళి అయిపోతే ఖచ్చితంగా పిల్లో పిల్లోడో పుట్టి ఉండాలి. అలా పెళ్ళై ఉంటే మరి యశస్వి తన మ్యారిటల్ లైఫ్ గురించి ఎందుకు దాచింది? తన హస్బెండ్ ఎక్కడ ఉన్నాడు? అసలు ఈ రాక్షసి అడిగితే చెప్పదు కదా, ఎవ్వరి దగ్గర తన విషయాలు షేర్ చేసుకోదు. ఆడవాళ్ల నోట్లో ఏ విషయం దాగదని పెద్ద సూక్తులు చెప్తారు అందరూ. ఈవిడ గారు చూస్తే నోరే విప్పదు. మరి యశస్వి నుంచి విషయం ఎలా రాబట్టాలి? అసలు ఇంతకీ వీడు యశస్వి కొడుకేనా, లేదంటే ఇంకేదైనా రిలేషన్ ఉందా? సాయంత్రం అవుతున్నా శౌర్య ఆఫీస్కి రాకపోవటంతో తమ టైం అయిపోయిన తర్వాత ఎంప్లాయీస్ అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. యశస్వి మీనా ఇద్దరూ కలిసి డే కేర్ సెంటర్ ముందు స్కూటీ దిగారు. దూరం నుంచి వాళ్ళిద్దరూ రావడం చూస్తూనే ఉన్నాడు శౌర్య. లోపలికి వెళ్ళిన యశస్వి బాబుని తీసుకుంది. ఒళ్ళు వేడిగా ఉండటంతో బాబు నుదురు మెడ తాకి, అయ్యో జ్వరంగా ఉంది, అదేంటి నాకు కాల్ చేయాలి కదా నువ్వు అని అడిగింది ఆయాని. మీకు వాట్సాప్ నుంచి కాల్ చేశాను మేడం, బాబుని చూపించాలని అనుకున్నాను, మీరు లిఫ్ట్ చేయలేదు. కానీ అప్పటికీ ఇంత జ్వరం లేదు. తర్వాత ఇక్కడికి ఒక డాక్టర్ గారు వస్తారు, వాళ్ళ పాప కూడా ఇక్కడే ఉంటుంది, అతను చిల్డ్రన్ స్పెషలిస్ట్ కూడా. అతనితో చెప్తే ఆయనే రాజు చేత మెడిసిన్స్ తెప్పించి ఇచ్చారు మేడం, ఒక డోస్ కూడా వేశానులేండి అంటూ అతను ఇచ్చిన మెడిసిన్స్ ఇదిగోండి అని బ్యాలెన్స్ మెడిసిన్స్ చేతిలో పెట్టి, ఎలాగో మీరు వస్తారు కదా అని చెప్పలేదు మీకు అంది ఆయా. మనం ఎలాగో హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన అవసరం లేకుండానే అదేదో చిల్డ్రన్ స్పెషలిస్ట్ ఇక్కడికే వచ్చి చూశాడు కాబట్టి మెడిసిన్స్ కూడా కరెక్ట్వే అయి ఉంటాయిలేవే అంది మీనా. అయ్యో ఉదయం నుంచి జ్వరంగా ఉంటే నేను కనీసం మధ్యలో ఫోన్ అయినా చేశాను కాదు ఆయాకి. ఏ ఉద్యోగాలో ఏంటోనే, వీడిని నేను బాగా చూసుకోవడం లేదేమో అని బాధపడింది యశస్వి కొడుకుని గుండెలకి హత్తుకుని. అబ్బా అదేం లేదులేవే, పిల్లలన్నాక జ్వరం జలుబు ఇలాంటివి రాకుండా ఉంటాయా చెప్పు. పద టైం అవుతుంది, తొందరగా ఇంటికి తీసుకువెళ్దాం, చల్లగాల్లో వాడిని తిప్పొద్దు అంది మీనా. బాబును భుజాన్ని వేసుకొని బయటకు వస్తున్న యశస్వి కనిపించింది శౌరికి. యశస్వి మీనా తిరిగి అదే స్కూటీ మీద వెళ్ళిపోతుండగా వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళ హాస్టల్ ఎక్కడో కనుక్కొని కాసేపు అక్కడే నిలబడి వెనక్కి వచ్చేశాడు శౌర్య. ఈ బాబు ఎవరు, యశస్వికి ఏమవుతాడు అని అంతవరకు ఆలోచించిన శౌర్య యశస్వి అని వేరే ఎవరి పిల్లాడైనా అయి ఉండొచ్చేమో అని ఎక్కడో లోపల ఉన్న ఒక చిన్న అనుమానం యశస్వి ఎప్పుడైతే డే కేర్ సెంటర్ ముందు దిగి బాబుని తీసుకుని వెళ్ళిందో పూర్తిగా అనుమానం తీరిపోయింది శౌర్యకి. తప్పకుండా బాబు యశస్వి కొడుకే. కానీ బాబు యశస్వికి ఏ విధంగా కొడుకు అని ఆలోచిస్తే అర్థం కాలేదు. ఎక్కడో ఉన్న అనుమానం పెరిగి పెద్దదై అదే నిజం అదే నిజమని చెప్తున్నా ఇంకా నిర్ణయించుకోలేక అదే అని నిశ్చయించుకోలేకపోతున్నాడు. మరునాడు ఉదయం తొందరగా ఆఫీసుకు చేరుకొని యశస్వి కోసం ఈగర్గా వెయిట్ చేయటం మొదలుపెట్టాడు. ఎంతసేపటికి యశస్వి రాకపోవటంతో మీనా ఒక్కతే రావడం చూసి వెంటనే తన కాబిన్కి రమ్మని ఇంటర్కమ్లో చెప్పాడు శౌర్య. మళ్ళీ ఎందుకు పిలుస్తున్నాడో ఈయనగారు అనుకుంటూ లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేసింది మీనా. మార్నింగ్ మీనా, యశస్వి ఎందుకు రాలేదు, ఏమైంది? ఎంత దాచుకుందామన్నా దాగని ఆత్రం శౌర్య గొంతులో వినబడింది. యశస్వికి కొద్దిగా ఒంట్లో బాగాలేదు సార్, అందుకే రాలేదు అంది. యశస్వికి బాలేదా, యశస్వి కొడుక్కి బాలేదా అని అడిగాడు శౌర్య. క్లారిఫై చేసుకోవటానికి అన్నట్టుగా ఖచ్చితంగానే అడిగాడు. మీనా ఆశ్చర్యంగా చూసి ఇంతవరకు ఎవరికీ అంతగా తెలియని విషయం శౌర్యకి ఎలా తెలిసిందో అని, యశస్వికి బాబు ఉన్నాడని మీకు తెలుసా సార్ అని అడిగింది. తెలుసు అన్నాడు నెమ్మదిగా. బాబుకి హై ఫీవర్, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది, అందుకే యశస్వి ఆఫీస్కి రాలేదు. బాబుకి బాగాలేదని కూడా ఈయనకి ఎలా తెలిసిందా అని మళ్ళీ అనుకుంది. శౌర్య ఏం మాట్లాడలేదు. కాసేపు ఉండాలో వెళ్ళిపోవాలో తెలియక అలాగే నిలబడింది మీనా. ఆ బాబు యశస్వికి ఏమవుతాడు మీనా? ఏం చెప్తుందో అనుకొని మెల్లగా ఆశగా అడిగాడు. అదేంటి, ఆ బాబు యశస్వి కొడుకుని మీరే చెప్తున్నారు కదా సార్ అంది తిరిగి. నేను అదే అడుగుతున్నాను, నిజంగానే ఆ బాబు యశస్వి కొడుకేనా? ప్లీజ్ మీనా, ఈ ఒక్క నిజం చెప్పు. యశస్వి గురించి ఇంకేమీ ఎప్పుడు తన గురించి నేను నిన్ను అడగను. తన స్థాయిని మరిచి బ్రతిమలాడుతున్నట్టు అడిగాడు శౌర్య. మీరు నన్ను అంత బ్రతిమలాడి అడగాల్సిన అవసరం లేదు సార్, చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను అని అనుకోకండి. యశస్వి నేను ఇద్దరం ఒకేసారి ఈ ఆఫీసులో జాయిన్ అయ్యాం. తన పర్సనల్స్ ఏవి నాకు చెప్పదు, తను చెప్తే వింటాను తప్ప నేను ప్రత్యేకంగా అడగను. బాబు తన కొడుకే అని మీరే చెప్పారు కదా సార్, బాబు యశస్వి కొడుకే అంది. ఈ రెండేళ్లలో తన గురించి ఎవ్వరూ రాలేదా, తను ఎక్కడికి వెళ్ళలేదా అని అడిగాడు శౌర్య మళ్ళీ. యశస్వి ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్ళదు సార్, తన గురించి ఎవ్వరూ రారు. మరి నువ్వు ఎప్పుడూ బాబు తండ్రి ఎవరని అడగలేదా యశస్విని? సందేహంగా అడిగాడు శౌర్య. అడగలేదు సార్, చెప్పాలని అనిపించినప్పుడు, నాతో చెప్పుకోవాలని తను ఫీల్ అయినప్పుడు తనే చెప్తుందని ఊరుకున్నాను. నేను మా ఊరు వెళ్ళినప్పుడు నాతో రమ్మని అన్నా తను రాదు. మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని అన్నా ఏం సమాధానం చెప్పదు. ఒక్కరితోనే మేనేజ్ చేసుకోగలను, నువ్వు వెళ్ళి తొందరగా వచ్చే అంటుంది అంతే. అయినా ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నారు సార్, మీకు యశస్వి ముందే తెలుసు కదూ అంది మీనా ధైర్యం చేసి.
Nothing Meena, you can go అన్నాడు శౌర్య. వీడు కూడా యశస్విలాగే టిపికల్గా ఉన్నాడు. నా గెస్ కరెక్ట్ అయితే తప్పకుండా శౌర్యకి యశస్వితో ఏదో రిలేషన్ ఉంది అని అనుకుంది మీనా మనసులోనే. కన్ఫామ్గా శౌర్య వచ్చాక యశస్విలో వచ్చిన మార్పు, శౌర్య యశస్వి గురించే అడగటం ఏదో ఉంది అని అనుకుంది. శౌర్య అస్తమానం యశస్వి గురించి తెలుసుకోవటం, ఇవన్నీ కూడా something something is going in between. యశస్వికి కొడుకు ఉన్నాడని ఆఫీసులో కూడా ఎవ్వరికీ తెలియదు. వచ్చి కొద్ది రోజులైనా అవ్వలేదు, కానీ శౌర్యకి మాత్రం ఎలా తెలిసింది అని మనసులోనే ప్రశ్నించుకుంది మీనా. యశస్వికి ఏదో తెలియని పాస్ట్ ఉంది. యశస్వి గురించి ఎవరు ఎందుకు రావడం లేదు, అందరికీ దూరం అయిపోయానని అంటుంది నా వల్ల. వాళ్ళ మామయ్య ఎలా వదిలేశాడు యశస్విని? అన్నిటికంటే ఎక్కువగా వాళ్ళ మామయ్య ఎలా ఊరుకున్నాడు అసలు? యశస్విని అలా ఎలా వదిలేస్తాడు? అసలు బాబుకి యశస్వి మామయ్యకి ఏ సంబంధం లేదా? యశస్వి వాళ్ళ మావయ్యని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? బాబు ఉన్నాడని వాళ్ళ మావయ్యకి తెలుసా అసలు? తెలియకముందే ఇద్దరు విడిపోయారా? అబ్బా, అన్నీ సమాధానం లేని ప్రశ్నలే. ఎవరిని అడగాలి? ఎవరిని అడిగినా తెలియడం లేదు. యశస్వి నోటి వెంట నిజాలు ఎలా తెలుసుకోవాలి? బాధగా తలంతా నొప్పిగా అనిపించి భారంగా తల పట్టుకున్నాడు శౌర్య. ఈరోజే కాదు, మరొక 2 రోజుల పాటు యశస్వి ఆఫీస్కి రాలేదు. యశస్వి రాలేదని తెలుసుకొని మనసాగక శౌర్య ఎన్నిసార్లు హాస్టల్ ముందు నిలబడినా, ఎంతసేపు నిలబడినా ఒక్కసారి కూడా యశస్వి కనిపించనే లేదు. బాబుకు ఎలా ఉందో అనుకుంటూనే ఆ 2 రోజులు చాలా విసుగ్గా గడిపాడు. డేకేర్ సెంటర్కి కూడా వెళ్ళాడు. అసలు ఆ రోజు నుంచి బాబుని మళ్ళీ తీసుకురాలేదు సార్ అని ఆయా చెప్పింది. కనీసం ఆఫీస్కి రావడం లేదని ఇంటిమేషన్ కూడా చేయలేదు యశస్వి. యశస్వి తిట్టినా కొట్టినా నిలబెట్టి అయినా యశస్వి నుంచి నిజం తెలుసుకోవాలి. ఈ టార్చర్ భరించడం నా వల్ల కాదు అనుకున్నాడు శౌర్య. బాబు గురించి యశస్వి గురించి పూర్తిగా ఆలోచిస్తూనే అలా నడుచుకుంటూ బీచ్లో ఆ సాయంకాలం ఎంత దూరం నడిచాడో తెలియక నడుస్తూనే ఉన్నాడు. సడన్గా తన ఎదురుగా మాటలు వినిపించి తల ఎత్తి చూసేసరికి బాబుని మీనా ఎత్తుకుని యశస్వితో పాటు నడిచి రావటం కనిపించింది. 4 రోజుల తర్వాత యశస్విని చూసేసరికి ప్రాణం కుదుటపడినట్టు అనిపించింది. బాబు కూడా కొద్దిగా తేరుకున్నట్టు బాగానే ఉన్నాడు. ఒకరికి ఒకరు ఎదురయ్యేసరికి తప్పనిసరిగా శౌర్యని చూసిన వెంటనే మీనా గుడ్ ఈవినింగ్ సార్ అని విష్ చేసింది. కానీ యశస్వి ఎటువంటి విష్ చేయలేదు. మీనా చేతిలో ఉన్న బాబుని తీసుకుని మౌనంగా ముందుకు నడిచి వెళ్ళిపోయింది. బాబుకు ఫీవర్ తగ్గిందా మీనా అని అడిగాడు వెళ్ళిపోతున్న యశస్విని చూస్తూ. తగ్గింది సార్, అందుకే కాసేపు ఇలా బయటకు తీసుకువచ్చాం అంది మీనా. యశస్వి వెళ్ళిపోతూ ఉండడం చూసి వెళ్తాను సార్, చాలా టైం అయింది మేము వచ్చి అంటూ ముందుకు వచ్చేసింది. బాబుకి జ్వరం తగ్గినట్టు ఉంది, పర్వాలేదు అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు శౌర్య. మరునాడు యశస్వి ఆఫీస్కి రావడంతోనే వెంటనే తన క్యాబిన్కి రమ్మని అటెండర్తో కబురు చేశాడు.
మొదలైంది టార్చర్ అనుకుంది యశస్వి. లోపలికి వచ్చి మౌనంగా నిలిచిన యశస్విని చూస్తూ ఎలా మొదలు పెట్టాలో తెలియక, ఆ బాబు ఎవరు యశస్వి అని అడిగాడు. ఇంకా మనసులో బాబు యశస్వి కొడుకు కాదేమో అని అనుమానం పీకుతూనే ఉంది శౌర్యకి. కానీ అంతకంటే ఎక్కువగా బాబుని చూస్తుంటే యశస్వి కొడుకే అని అంతరాత్మ ఘోషిస్తోంది. బాబు గురించి నిజం తెలుసుకోకుండా ఉండలేని మనసు తెలుసుకోవాలని ఆత్రపడుతోంది. నిన్న మీరు చూసింది నా కొడుకునే అంది యశస్వి విసురుగా. శౌర్య మనసులోని అనుమానాన్ని తుడిచేసింది ఆ మాట. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న శౌర్య దగ్గరగా వచ్చి, నిజం చెప్పు యశస్వి, ఆ బాబు నిజంగా నీ కొడుకేనా? అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఆ బాబు తండ్రి ఎక్కడ ఉన్నాడు? నీతో ఎందుకు ఉండడం లేదు? నువ్వెందుకు అందరికీ దూరంగా ఒంటరిగా ఉంటున్నావు? అసలు ఈ 2 ఏళ్లలో ఏం జరిగింది? నీ గురించి ఎవరిని అడిగినా ఏం తెలియదని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ నిజం చెప్పు అని ఆత్రంగా ఆరాటంగా అడిగాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్లోకి రండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.